పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని తాండూరు వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు పేర్కొన్నారు. శనివారం వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో పెద్దేముల్ మండలం జయరాం తాండాలోని భవానీమాత ఆలయం వద్ద ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో పేద ప్రజలకు ఉచిత వైద్యం, మందులను అందజేశారు. ఆసుపత్రికి చెందిన MD doctor Chander Naik, ENT doctor Ravinder Raja, doctor నితిన్లు మాట్లాడుతూ గిరిజన పేద ప్రజల కోసం జయరాం తాండా, ఓమ్లా నాయక్ తాండా, రచ్చకట్ట తాండా, పాషాపూర్, బాయిమిది తాండా వంటి ప్రాంతంలో ఈ శిబిరం ఏర్పాటు చేసినందుకు కర్ణాటక సరిహద్దు షాదీపురం నుంచి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకున్నారని తెలిపారు. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందుబాటులోకి తీసుకురావాలని ఈ క్యాంపులను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు జయరాం నాయక్, గమ్యనాయక్, శివరాం నాయక్, మాజీ ఎంపీటీసీలు బాబు సింగ్, దేవాలయ అధ్యక్షులు రామ్ శెట్టి, ఆసుపత్రి ప్రతినిధులు ఆకాంక్ష, మార్కెటింగ్ మేనేజర్ సంతోష్ రాథోడ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
1806లో చనిపోయారు. సో ఆయన ఒక భౌతికంగానే దూరమైంది తప్ప మనకి ఎంత దైవ గురువు అంటే మనం సేవాలాల్కి ఒక చాలా దైవంగా భావిస్తాం. సో ఆయనలాగా మనము ప్రజెంట్ జనరేషన్, పాత జనరేషన్ మనం అందరం ఒకటై ముందుకు నడుచుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మన ఎస్టీ వాళ్ళకు, ముఖ్యంగా మన ఎస్టీ జనాలు ఇక్కడ ఏంటంటే చాలా చాలా చోట్ల పోయి చాలా రకంగా డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. అందుకని మనం ఇక్కడ తాండూరులో హాస్పిటల్ పెట్టి మన అందరికీ సేవలు చేయాలని మేము దగ్గరికి వచ్చాం. హైదరాబాద్లో ఒక హాస్పిటల్ ఉంది మనకి, కానీ ఇక్కడ కూడా ఒక హాస్పిటల్ పెట్టాం. సో దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ముగించుకుంటాను. జై సేవాలాల్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.